శ్రీరమణ నిన్ను చిత్తములోనను చింతన చేయుట భాగ్యములే. తోరపు కూరిమి కల్గిన సామికి తోచినదిచ్చిన మెచ్చునులే. గారము చేయుచు భక్తుల కోర్కెలు కాదనకెప్పుడు తీర్చునులే. నీరజనాపుని నిస్తుల మూర్తిని నిండుగా భక్తిని చేరుడిదే. సుందర రూపము సుందర హాసము సుందరమంతయు సుందరమే. అందము చిందెడి కొండల పైనను అంతట నిండెను సుందరమే. అందరి మానస మందిరమందున ఆత్మగ వెల్గుచునుండెదవే. అందరి భావములందున నీవును ఆర్తిని తీర్చెడి దేవుడవే. మోహిని రూపము తోడను నీవును మోహములోనను ముంచితివే. మోహిని వయ్యును పంచితి నీవును మోదమునందగ దేవతలున్. మాహరి మాయలు దాటగ సాధ్యమే మాయల మాయము చేయునులే. లాహిరి లాహిరి మోహిని రూపము లాలసుడైనట ఈశ్వరుడే. శ్రీనగ వైభవమంతయు చూడగా చిత్రము చిత్రము చిత్రములే. శ్రీనగమంతట భక్తుల సందడి చిత్తము మొత్తము శ్రీహరియే. శ్రీనగమే గద శ్రీపతి వాసము చిన్మయ కాంతుల స్వర్గమదే. శ్రీనగమేలుచు జాలిగ భక్తుల చింతలు తీర్చెడి శ్రీపతివే. కొండల నెక్కుచు భక్తులు మెండుగా కొండల రాయుని పిల్చెదరే. గుండెల నిండుగా నిండిన నిన్నును కూరిమి మీరగ చేరెదరే. అండగ దండగ నుండెడి సామివి అందరి కోర్కెలు తీర్చెదవే. నిండిన శోభల కొండలు చూడగా నిత్యము పండుగ పండుగయే. వేణు వినోదిని వెంకటనాథుని వేడిన వారికి మోక్షములే. గానము చేయుచు మోదము నందుచు కానుకలీయగ వచ్చిరిదే. శ్రీ నరసింహుని చంగట నిల్చిన శ్రీరమణ సిరినాథుడవే. శ్రీనిలయ నిన్ను చింతన చేసిన శ్రీలవి భక్తులకిచ్చెదవే.
చిత్రము హాసము చిత్రము వాసము చిత్రము రూపము చిత్రములే. చిత్రము లీలలు చిత్రము కొండలు చిత్రము తెన్నులు కన్నులు నున్. చిత్రము నామము చిత్రములెన్నియో శ్రీపతి చూపులనున్నవిలే. చిత్రములన్నియు నెచ్చట చూసిన శ్రీహరి మాయలు చిత్రములే. దివ్యము రూపము దివ్యము హాసము దివ్యము పాదము దివ్యమహో భవ్య.